మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ విశ్వసనామ మరియు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అండి. మా తెలంగాణలో ఈ యొక్క గోవులకి అంటే ఇలా శుభ్రం చేసి వాటికి ఆ కొమ్ములకు కానీ అట్లాగే వాటికి ఇట్లా శుభ్రం చేసి వాటికి మంచిగా పూజించేది ఈ యొక్క ఉగాది రోజే. అంటే మిగతా సంవత్సరాల్లో ఎప్పుడైనా మట్టి కడితే కడుగుతారు కావచ్చు, కానీ ఉగాది రోజు మాత్రం వాటికి గోసేవ మాత్రం బాగా చేస్తారు. మొత్తం వాటికి శుభ్రం చేసి ఆ కొమ్ములకు నూనె పెట్టేసి అట్లాగే వాటి మీద కుంకుమ చల్లేసి వాటిని అందంగా తీర్చిదిద్దుతారండి. నిజంగా ఆ రోజులలో అసలు ఏది మా నాన్న వ్యవసాయం చేసే టైంలో అయితే 2 దొడ్ల నిండా పశువులు ఉండేవండి. అంటే ఇక్కడ తెలంగాణలో దొడ్డి అంటే పశువుల పాక అంటారండి. 2 దొడ్ల నిండా ఉండేటివి. అట్లా ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కలిసేసి ఈ ఎండాకాలం టైంలో మందలు పెట్టుకునేది, ఆవుల మందలు. అంటే ఇప్పుడు గొర్రెల మందలు ఎట్లా అయితే పెడుతున్నారో అప్పుడు ఆవుల మందలు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కలిసేసి కొన్ని రోజులు పెడితే వాళ్ళకి ఆ ఎకరాలకు ఎకరాలు ఆ ఎరువు అయ్యేది. నిజంగా ఆ రోజులున్నంత సుఖంగా ఈ రోజులలో ఏ రైతు కూడా లేడండి. మా నాన్న వ్యవసాయం చేసే టైంలో ఆయన సంక్రాంతి వరకు కంప్లీట్గా పంటలన్నీ పూర్తయిపోయి వాళ్ళు ఫ్రీగా ఉండేది. ఆ దుక్కులు దున్నుకొనేసి ఆ ప్లస్ ఆ చెరువు మట్టి తోలుకొని ఈ ఎరువులు తోలుకొని ఎంత ఒక 6 నెలలు కష్టపడితే వాళ్ళు 6 నెలలు మాత్రం పూర్తిగా రెస్ట్, అంటే రెస్ట్ అంటే ఈ యొక్క మిగతా పనులు చేసుకుంటూ ఉండేది. కానీ ఇప్పటి రైతు మాత్రం అదేదో ఒక శాస్త్రం ఉందండి, అదేంటంటే గవ్వ రాకట్లేదు గడియ రీకాం లేదు అన్నట్టు ఇంకా రేపు విత్తనం వేసేదాకా కూడా వాడి చేలలో మళ్ళీ ఈ పంట ఉంటూనే ఉంటుంది. రేపు విత్తనం వేయాలంటే వాడు ఇవాళ దాన్ని మొత్తం తీసేసి మళ్ళీ మొత్తం దున్నేసి రేపు విత్తనం వేస్తాడు. అంటే చూడండి నిజంగా రైతు ఎక్కడికి ఎలా అవుతున్నారో. మరి ఆ రోజులలో మా నాన్న వాళ్ళు ఒక 10 నుంచి 15 రోజులు బండి కట్టుకొని మరి మేడారం జాతర లాంటి వాటికి వెళ్ళేవారు. మరి వాళ్ళకి ఎలా వీలైంది, వాళ్ళు ఎంత ఫ్రీగా ఎంత హ్యాపీగా బతికినారు, అది ఆలోచిస్తే నాకు ఇప్పటికీ అర్థం కాలేదండి. అప్పుడు వాళ్ళు నాకు తెలిసి దురాశకు పోలేదు. అది ఎలా అంటే చెప్తాను వినండి. ఇప్పుడు మామూలుగా మనం ఒక పంట తీసి ఇంకొక పంట వేయాలి అనేసి ఆతృతతో వేస్తున్నాం. దాంట్లో ఎంత లాభం వస్తుంది, దీంట్లో ఎంత నష్టం వస్తుందని ఆలోచించట్లేదు. కానీ అప్పటి వాళ్ళు అలా కాదు, వాళ్ళు దుక్కి దున్న కాడ నుంచి దుక్కి వాళ్ళ పశువులతోటే దున్నుకునేది. అట్లాగే ఎరువులు వాళ్ళ ఈ పశువులు ప్లస్ ఆ చెరువు మట్టి తోలుకునేది. తర్వాత విత్తనాలు వచ్చేసి వాళ్ళు మొత్తం కంప్లీట్గా దేశవాళీ విత్తనాలే వాడేది కాబట్టి గుమ్ములల్లో, గాదెలల్లో, పెద్ద పెద్ద వాటిని ఏమంటారు గుమ్ములు అంటారు కదా, వాటిలల్లో వీళ్ళు విత్తనాలు దాచుకునేది. వాళ్ళ విత్తనం వాళ్ళే కాపాడుకునేది. పెసళ్ళు కానీ, కంకులు, మొక్కజొన్నలు కానీ, వడ్లు కానీ, బొబ్బర్లు కానీ, అలసందలు, ఇటువంటి ఎవి అయినా కానీ వాళ్ళ విత్తనాలు వాళ్ళే కాపాడుకునేది. తర్వాత వాళ్ళ విత్తనాలు వాళ్ళే వేసుకునేది. తర్వాత అంతర్సేద్యం నాకు తెలిసి వాళ్ళకి అంతర్సేద్యానికి అవకాశం కూడా ఉండేది కాకపోవచ్చు. ఎందుకంటే ఆ రోజులలో 20-30 పశువులు, అట్లా మేకలు, గొర్రెలు, ఇట్లా వ్యవసాయ అనుబంధ రంగాలు కూడా వాళ్ళకు పాడి పంట అంటారు కదా, వాళ్ళకు అనుబంధంగా ఉండేటివి. సో అక్కడ ఈ హార్వెస్టింగ్ అంటే గడ్డి ప్రాబ్లమే అయ్యి ఉండేది కాదు వాళ్ళకు. ఈ యొక్క గడ్డి కోయడం, వాటికి వేయడం కాబట్టి వీళ్ళకు అంతర్సేద్యం కూడా పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. తర్వాత కోతలు అంటే కోతలకు ఆ రోజుల్లో లేబర్కి ఇబ్బంది లేదు. సరే, మొత్తానికి లేబర్కు కూడా చాలా తక్కువ మనీ ఇచ్చేసి వాళ్ళు మంచిగా లాభాలు పొందేది. కానీ ఇప్పటి రోజులలో నుండి ప్రతిదీ కూడా రూపాయితో ముడిపడి ఉన్నది. ఇటు ప్రభుత్వాలు చూస్తేనేమో మీకు ఎరువులకి వేలల్లో ఇస్తున్నాము సబ్సిడీలు అనేసి అంటారు, యాంత్రీకరణ మీకు సబ్సిడీ ఇస్తున్నామంటారు, రైతు బంధు ఇస్తున్నామంటారు. మాకు అసలు ఇటువంటివి కానే కాదు. ఎవరైనా సేద్యం చేస్తున్నాం అంటే, ఈ ఆర్గానిక్ చేస్తున్నాము అంటే అక్కడికి పోయి వాళ్ళ యొక్క పంటలు చూసి వాళ్ళకి 1000 రూపాయలు ఉన్న ఆ యొక్క ధరని హఠాత్తుగా ఒక 2 నుంచి 3 వేలు అంటే డబుల్ చేస్తే నిజంగా ఇటు రైతు బాగుపడతాడు, అట్లాగే అటు తినే వినియోగదారుడు కూడా చాలా బాగుపడతాడు. మీరు ఇవ్వాల్సింది యంత్రాలు లేకపోతే రైతు బంధు అవి కాదు. ప్రతి ఒక్క రైతుకి ఒక ఆవు కానీ ఒక లేగదూడ కానీ ఇటువంటివి ముడిపెట్టండి. మళ్ళీ ప్రతి 2 నెలలు కానీ 3 నెలలు కానీ ఆ ఆవు కానీ లేగదూడ ఉందా లేదా, వాళ్ళు చేస్తున్నారా చూసుకుంటున్నారా లేదా అనేసి అదొకటి చూడండి. అలా చూస్తే ప్రతి ఒక్క రైతు ఎంతో కొంత లాభపడతాడు. లాభం అంటే ఆడికి ఆ పొద్దున్న లేచి ఈ పశువులను చూసుకోవడం, అట్లాగే ఆ పంటలు చూసుకోవడం, సరే ఎంతో కొంత వీటి యొక్క పెంట వస్తుంది కదా, ఈ పెంటతో పాటు వాడు పంటకు కూడా వేస్తూ ఎరువుల బస్తాలు తగ్గించుకోవడానికి ట్రై చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వం ఒక ముందు ముందు ఆలోచించాల్సింది, మీరు రైతుకి ఏ యాంత్రీకరణ చేస్తాము, ఎంత డబ్బు సంపాదించాలి, ఎన్ని టన్నులకు టన్నులు రావాలి అని కాదండి. అసలు ఆర్గానిక్గా అంటే ఎంత బలంగా ఉండడానికి రైతు ముందుకు ఎలా పోవాలి అని ఒక్కటి ఆలోచించుకోవాలి. దయచేసి ప్రభుత్వాలు ఆలోచించుకోండి. మీకు మీరు కొట్లాడుకోవడం, మీకు మీరు తన్నుకోవడం, తిట్టుకోవడం, ఏమైనా గల్లాలు ఇప్పుకుందాం అనడం ఇలాంటివి కాదు.